Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Summer స్పెషల్గా శరీర వేడిని తగ్గించి వంటికి చలువనిచ్చే పెసరపప్పుతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ పప్పు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక 1.5 కప్పు పెసరపప్పును 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలాగ శుభ్రం చేసుకున్న పెసరపప్పును కుక్కర్లో వేసుకోండి. ఒక 1.5 కప్పు పెసరపప్పుకు 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాగ ఒక చిన్న రోకలి తీసుకొని దానిలో 25 నుంచి 30 దాకా వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని వేసుకోండి. అలాగే జీలకర్ర ఒక 1.5 టీ స్పూన్, బ్లాక్ పెప్పర్ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని బరకగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ పేస్ట్గా కాకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం బరకగా చేసుకోండి. దీనివల్ల మనకి పప్పు అనేది చాలా బాగా స్మెల్ వస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కొంచెం వేడి అయిన తర్వాత మనం బరకగా చేసుకున్న పేస్ట్ వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక 30 సెకండ్స్ లేకపోతే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా ఉడకడం కోసం సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఉల్లిపాయలు కొంచెం మెత్తపడేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం మెత్తపడ్డ తర్వాత 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 3 మీడియం సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమోటాలు వేసి ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి టమోటాలు సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 5-6 విజిల్స్ వచ్చాయి. అలాగే గాలి మొత్తం పోయిన తర్వాత ఒకసారి బాగా కలపండి. పప్పు గుత్తితో మెతకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమోటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇలాగ టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం పెసరపప్పును ఉడికించుకున్నాం కదా, ఉడికించుకున్న పెసరపప్పు వేసుకొని అదే కుక్కర్లో ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేసుకోండి. మీకు పప్పు ఏ కన్సిస్టెన్సీ కావాలి అనుకుంటే అంత దాకా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పప్పు కొంచెం మెత్తపడితే అంటే కొంచెం చల్ల అయితే గట్టి పడుతుంది, దానికి తగ్గట్టు నీళ్ళు వేసుకోండి. ఇలాగా నీళ్ళు వేసిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 7 నుంచి 8 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇలాగ లో ఫ్లేమ్లో ఒక 7-8 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని రెడ్ చిల్లీ ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. మనకి పప్పు అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ పప్పు కొంచెం చల్ల అయితే గట్టి పడుతుంది, అందుకని ఉడికించుకునేటప్పుడు పప్పు కొంచెం జావగా ఉండేటట్టు చూసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఈ పప్పు ఉడికించినప్పుడు మా ఇంట్లో ఎక్స్ట్రా అన్నం ఉడికిస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది. తప్పకుండా ట్రై చేయండి.